మహాత్మ గాంధీ వర్ధంతి సందర్భముగా గురువారం, కురిచేడు గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో, కుష్ఠువ్యాధిపై అవగాహన కల్పిస్తూ, కార్యదర్శి చాంద్ బీ ప్రతిజ్ఞ చేయించారు. కుష్ఠువ్యాధి లక్షణాల గురించి వివరించారు. మనం కలసి కట్టుగా పనిచేసి, మహాత్మాగాంధీ కన్న కలలను సాకారం చేస్తూ, భవిష్యత్తులో కుష్ఠురహిత గ్రామంగా, దేశంగా చేయుటకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో కార్యదర్శులు జె అనూష, వైద్య సిబ్బంది పి లూర్దుశౌరీలు, కె కోటేశ్వరమ్మ, యూ టీనా, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
వారిని ప్రేమతో శ్రద్ధగా చూసుకుంటానని, వారిపై ఏ విధమైన వివక్ష చూపకుండా వారికి తగిన చికిత్స అందించటానికి సహకరిస్తానని, కుష్ఠువ్యాధి పూర్తిగా నయమవుతుంది, సకల వైద్యముతో అంగవైకల్యము నివారించవచ్చునని తెలియచేస్తానని, వ్యాధిగ్రస్తుల పట్ల ఏ విధమైన వివక్ష చూపనని ప్రతిజ్ఞ చేయుచున్నాను.